ఇవాళ తెలంగాణ సమాజం అంతా వ్యసనాలకు బానిసలై గంజాయి డ్రగ్స్ కు లోనవుతుంటే ఆ యువతని బయటికి తేవాలి పని కల్పించాలి వాళ్ళకి శిక్షణను ఇవ్వాలి వృత్తి నైపుణ్యం పెంచాలి ప్రపంచంతో పోటీ పడాలని ఇవాళ మా ప్రభుత్వం చేస్తుంటే అభినందించాల్సింది పోయి సహకరించాల్సింది పోయి కాళ్ళల్లో కట్టబెట్టి కింద పడేసి ఈ చర్చనే జరగొద్దని ఈ చర్చని తప్పుదో పట్టించాలని నిన్నగాక మొన్న మీ అందరి సమక్షంలో రైతు రుణమాఫీ రెండవ విడత దాదాపుగా లక్ష యాభై వేల వరకు ఉన్న రైతులకు ఆరు వేల కోట్ల నూట తొంభై ఎనిమిది లక్షలు విడుదల మా ఆర్థిక మంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు చేస్తే ఆ చర్చ ఎక్కడ జరగొద్దు రైతులకు చేరొద్దని ఒక దుర్మార్గమైన ఆలోచన రాజకీయ పాచికతోని సభను స్తంభింపజేసి ఆడబిడ్డలను అడ్డం పెట్టుకొని అక్కల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు అధ్యక్ష ఇదా అధ్యక్ష ఇదా అధ్యక్ష నేను మాట్లాడాలంటే చాలా మాట్లాడగలను అధ్యక్ష ఆ అక్కలకు నేను చెప్పగలను ఆ అక్కల్ని నేను సొంత అక్కల్లాగానే భావించిన ఒక అక్క నన్ను నడి బజార్లో వదిలేసిన నేనేమన్లే ఇంకొక అక్క ఎలక్షన్కి పోతే నా మీద రెండు క్రిమినల్ కేసులు ఈ రోజుకునే కోర్టుల చుట్టూ తిరుగుతున్న అధ్యక్ష మీరు మాత్రం అక్కడికి వెళ్ళి మహిళా కమిషన్ చైర్పర్సన్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యేలు అయిన నేనేమో అన్నా అధ్యక్ష నా మీద కేసులు తీయాలని అరే తమ్ముడు నా ఎలక్షన్కి వచ్చిండు ఆయన మీద ఎందుకు కోపం కేసులు తీయండి అని ఎప్పుడని చెప్పింది అధ్యక్ష అయినా నేను అక్కల్ని ఏమడగలేదు అధ్యక్ష ఏమనలే కదా అక్కలుగానే భావించిన సొంత అక్కలే నేను భావిస్తున్నా అని చెప్పిన అధ్యక్ష నా కుటుంబ సభ్యురాలు సీతక్క అని చెప్పిన ఎంత అవమానకరంగా మాట్లాడిన అధ్యక్ష సీతక్క పట్ల ఇవాళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టినరా అధ్యక్ష నేను అది చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష వాళ్ళను చేత్తో కూడా కొట్టారు ఒక ఆదివాసీ బిడ్డ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ పేదల కోసం కొట్లాడుతున్న సీతక్కను అవమానించే విధంగా ఇదేనా మీ నీతి మీ జాతి ఇందుకోసమేనా మీరు ఇవాళ ఇట్లాంటి రాజకీయాలకు పనితరా ఆమె ఆమె దళిత ఆమె ఆదివాసీ ఆడ బిడ్డ కాబట్టి ఆమెను అవమానించవచ్చా ఇవాళనే అక్కలకు చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పుదో పడుతుండో వాళ్ళని నమ్ముకున్న సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉన్నదక్క సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష సొంత చెల్లెలు తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి వెళ్ళి మమ్మల్ని లోపలేకు మా చెల్లెలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని వేరే సారాలు చేసుకున్న నీచులు అధ్యక్ష వాళ్ళు వాళ్ళ గురించి ఏంది అక్క మీరు మాట్లాడేది ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ సురేఖక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చుచ్చిన ఎన్నో సార్లు ఈ అక్కలు ఉండరు ఈ తమ్ము నేను అక్కలు మంత్రులై ముందు వసలు అధ్యక్ష ఈ తమ్ముని నమ్ముకున్న అక్కలు మంత్రులై ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని నమ్ముకున్న అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్షను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభగ్రహ్ అధ్యక్ష